కుటుంబ సమేతంగా ఎండోమెంట్ ట్రిబ్యునల్ చైర్మన్ ఎం వెంకటేశ్వరరావు కోడిముక్కు చెల్లించుకుని అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగిరెడ్డి మండపంలో చైర్మన్ దంపతులకు ఆలయ ఈవో కె వినోద్ రెడ్డి శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందజేశారు. ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం గావించారు. వీరి వెంట ఏఈఓలు బ్రహ్మన్న గారి శ్రీనివాస్, ప్రతాప్, నవీన్, ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు, ఆలయ పర్యవేక్షకులు అలీ శంకర్, ఆలయ ఇన్స్పెక్టర్ సంకపల్లి పవన్, ఈవో సిసి ఎడ్ల శివ సాయి తదితరులు ఉన్నారు.
శివతరాయ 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 శివతరాయ. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు పార్వతీ రాజరాజేశ్వర.